నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. గతంలో కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన విధంగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ, అధ్యక్షుడు జంగాల చైతన్య డిమాండ్ చేశారు. నారా లోకేష్ పాదయాత్రలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేరలేదని వారు వెల్లడించారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిద్రమత్తులో ఉన్నారని ఘాటు విమర్శలు చేశారు.
గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి విడుదల చేస్తామన్నారు. ఆ యొక్క హామీని మీరు అమలు చేయాలని కోరుతూ అఖిల భారతీయ యువజన సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే గుంటూరులో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గతంలో లోకేష్ గారు జనవరిలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ పేరుతో 2,35,000 ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని భర్తీ చేస్తామన్నారు. ఎక్కడ భర్తీ చేస్తామని మేము అడుగుతా ఉన్నాము. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికి ఇచ్చారని అడుగుతా ఉన్నాము. జాబ్స్ ఇచ్చుకున్నారు, ఎవరికి ఇచ్చుకున్నారు? నీ చుట్టుపక్కల ఉన్న నాయకులందరికీ కార్పొరేషన్లు, డైరెక్టర్లు, అదేవిధంగా కేబినెట్ హోదాలో ఇచ్చుకున్నారు. అదే తీసేయడం ఇదేం నీతి అని అడుగుతా ఉన్నాము. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. 25 మంది వైసీపీ ఎంపీలు మీ రక్తం కాగడం లేదా, కొంచెమైనా కారం పూసుకోమని చెప్పావు. మరి ఈనాడు అధికారంలో ఉన్నారు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, దాని గురించి మాట్లాడు, వదిలేద్దాం అనుకుందాము. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత PPP4 పద్ధతిలో మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తా ఉంటే మరి ఇప్పుడు నీ రక్తం ఎందుకు సలసల కాగడం లేదు, కారం దొరకడం లేదా ఈ యొక్క రాష్ట్రంలో? కాబట్టి నీవే ప్రశ్నించుకోవాలి. ప్రశ్నిస్తాను, 30,000 మహిళలు తప్పిపోయారు, నా దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందని చెప్పారు. నీ
అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు 2,35,000 ఉద్యోగాలు అప్పుడున్న ప్రభుత్వం భర్తీ చేయలేదు. మేము అధికారంలో రాగానే 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా ఉద్యోగాలు సృష్టిస్తామని, బాబు రావాలి జాబు వచ్చింది అని అసలు పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని గవర్నమెంట్ అధికారంలో రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక పాపం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్నారులే కానీ ఆయనకు ఓటేసి గెలిపించిన యువత ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం వచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదని అఖిల భారతీయ జన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని అసెంబ్లీని ముట్టడించిందే కాకుండా మీ ఇళ్ళ సైతం కూడా వస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే తక్షణమే మీరు ఏదైతే పొందుపరిచారో మీ మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు తక్షణమే గనక మీరు గనక ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఒక బాధకి మీరు గురవక తప్పదని.